రాత్రికి రాత్రి కట్టిన గుడి. అవునండి, మీరు విన్నది నిజమే. దొంగలు కట్టిన గుడి, దొంగ మల్లన్న గుడి. దొంగలు కట్టారు ఈ గుడిని వచ్చేసి. ఒక్క రాత్రిలోనే స్వామివారి గుడిని వచ్చేసి దొంగలు కట్టేశారు.
ఫ్రెండ్స్, వీడియోలో వచ్చేసి చూసుకోండి, ఇక్కడ మన మల్లన్నపేట ఊరికైతే వచ్చేసినాం మనం. దొంగ మల్లన్న జాతర అయితే లోపల ఉంది. లోపలైతే వెళ్ళి విజిట్ చేద్దాం రండి.
ఇక్కడ స్వామివారికి దొంగ మల్లన్న అని పేరు ఎలా వచ్చింది అండ్ ఇక్కడ ఊరి ప్రత్యేకతలు ఏంటి, టెంపుల్ ప్రత్యేకత ఏందనేది నేను ఈ వీడియోలో కంటిన్యూ అవుతుండని నేను చెప్తుంటాను. ముందు ఈ జాతర అండ్ టెంపుల్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం మల్లన్నపేటలో అయితే జాతర జరుగుతుంది.
ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేస్ ఇదంతా.
చలో ఈ స్వామివారి యొక్క ప్రత్యేకత అయితే మనం తెలుసుకుందాం. ఇప్పుడు తెలుసుకునే ముందు వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా వచ్చిందని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. టాపిక్లో మనం వచ్చేసి మల్లన్న స్వామి వారికి చాలా పేర్లు ఉన్నాయి. కొమరవెల్లి మల్లన్న అండ్ పూదుట మల్లన్న ఇలా అని చాలా పేర్లు ఉన్నాయి. కానీ ఇక్కడ దొంగ మల్లన్న అని స్వామివారి పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం కాకతీయుల రాజ్యం నాటి పరిపాలించిన టైంలో కొందరు దొంగలు రాజ్యం నుంచి ధనము కానీ అండ్ నగలు కానీ కొన్ని ఆవుల్ని దొంగతనం చేసి వెళ్తున్నారనమాట. వెళ్ళే టైంలో ఆ విజ్ఞప్తి మన రాజుకు తెలిసిన తర్వాత ఇలా దొంగలు ధనాన్ని దొంగతనం చేశారని రాజుకు తెలిసిన తర్వాత రాజభటుల్ని పంపిస్తాడు, దొంగల్ని పట్టుకొని తీసుకురండి అని. రాజభటుని పంపించిన తర్వాత ఆ దొంగలు పారిపోతూ మల్లన్నపేట ఇక్కడ గ్రామానికి వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారి దగ్గర అయితే వస్తారు. స్వామివారికి అప్పట్లో టెంపుల్ అనేది లేదు. చిన్న నాలుగైదు కట్టెలతో ఇట్లా చిన్న టెంపుల్ లెక్క అయితే ఉంది. టెంపుల్ కూడా లైక్ అనుకోద్దు మనం, అక్కడ టెంపుల్ కూడా లేదు. చిన్న ఇట్లా పందిరి లెక్క ఉండి స్వామివారిని అక్కడనే పూజలు చేస్తున్నవారు అందరూ. ఆ దొంగలు వచ్చిన తర్వాత స్వామివారిని చూసి, స్వామి ఈ మన భటుల నుంచి మమ్మల్ని కాపాడినట్లయితే మీకు గుడి కడతామని దొంగలు వచ్చేసి అందరూ కలిసి స్వామివారిని మొక్కుతారు. స్వామివారికి మొక్కిన తర్వాత స్వామివారు అలానే చేసి వచ్చిన భటుల్ని వీళ్ళు కనబడకుండా తర్వాత చేస్తారు. స్వామివారు చేసిన తర్వాత వాళ్ళు రాజభటులు వచ్చేసి తిరిగి వెళ్ళిపోతారు వాళ్ళ రాజ్యానికి. కోరిక కోరినందుకు చేసినందుకు స్వామివారికి ఇక్కడ దొంగలు వచ్చేసి ఆ రాత్రి రాత్రి గుడిని అయితే మొత్తం కట్టిస్తారు. అందరు దొంగలు కలిపి గుడిని అయితే రాత్రికి రాత్రే కట్టిస్తారు. అప్పటి నుంచి ఈ టెంపుల్ కి దొంగ మల్లన్న అని పేరు వచ్చేసి ఉంది. ఇక్కడ అందరు ప్రజలు కూడా అదే చెప్పుకుంటూ అయితే పూజిస్తారు స్వామివారికి. ఇది ఫ్రెండ్స్ స్వామివారి చరిత్ర వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వర్క్స్ తోటి కంటెంట్స్ తోటి ముందు ఉంటాను. అప్పటివరకు బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మీరు కూడా ఎప్పుడైనా దర్శనానికి వచ్చారా ఫ్రెండ్స్ ఈ టెంపుల్కి? వస్తే వచ్చామని కమెంట్ చేయండి కింద. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ ఈ టెంపుల్కి రాకపోతే మాత్రం వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి.